ఆహా ఎంత బాగుందో అని అనిపిస్తుందా, లేదంటే రాను రాను జనాలు ఇలానే తయారయ్యారు అని అనిపిస్తుందా? ఏదనిపించినా కామెంట్ చేయండి. మామూలుగా ఇది మనం ఎక్కడ చూడొచ్చు అని అడిగితే అప్పట్లో జంబలకిడి పంబ అనే సినిమాలో, ప్రస్తుతం అయితే హాట్స్పాట్ అనే సినిమాలో. డైరెక్టర్ పేరు విఘ్నేష్ కార్తిక్ అనుకుంటాను. అయితే నాలుగు కథలని కలిపి ఒక సినిమాలాగా చెప్తారు, కానీ అన్నీ కూడా సమాజానికి అవసరమైనవే. అందులో మొదటి కథగా చెప్పబడిన ఇది చాలా నచ్చింది నాకు. ఎందుకు అని అడిగితే అప్పటి వరకు ఆ అత్తమామలు, ఆ ఇంటి వాళ్ళు అందరూ కొత్తే. ఆమె చాలా భయం భయంగా వస్తుంది. తనకు తెలిసిందల్లా తన భర్త ఒక్కడే. కానీ ఆ భర్త కూడా ఆమెను పట్టించుకోకుండా అందరూ ఆమె మీద అజమాయిషీ చేస్తున్నట్లుగా ఇక్కడ కూర్చో, అక్కడ కూర్చో, ఇది చేయి, అది చేయి అంటూ ఉంటే ఆమెకి ఎంత కష్టంగా ఉంటుంది. కానీ ఆమె కష్టాన్ని ఆమె భర్త అస్సలు పట్టించుకోడు. మామూలు విషయాల్లో చెప్తున్నాను. ఏదో వచ్చేసా, పెళ్ళైపోయింది, ఇక ఈమె తన అమ్మ నాన్నతో కలిసిపోవాలి ఇలా అనుకుంటూ ఉంటాడు కదా అబ్బాయి. అదే అదే అబ్బాయిని వేరే ఇంటికి పంపిస్తే అతను ఎలా అనుకుంటాడు, అతని బాధ ఎలా ఉంటుంది? అంతే బాధ కదా అమ్మాయి కూడా పడుతుంది. ఆ విషయాన్ని అబ్బాయిలకి తెలియజేసేలాగా ఈ కథ రాయడం జరిగింది. ముందుగా అసలు ఈ సినిమా కథ ఏంటి అని చెప్తాను. హీరో హీరోయిన్ ఇద్దరుంటారు. వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటారు. హీరోయిన్ చెప్తుంది మనం పెళ్లి చేసుకుందాం అని. దాంతో హీరో ఇద్దరి ఇంట్లో కూడా ఒప్పిస్తాడు. కానీ పెళ్లి రోజు ముందు రాత్రి ఏమంటుంది అమ్మాయి అని అంటే, నాకెందుకో భయంగా ఉంది అంటుంది. హీరోకి కోపం వస్తుంది. నువ్వు చెప్తేనే కదా పెళ్లి గురించి మాట్లాడాను, మళ్ళీ ఇప్పుడు భయం అంటావేంటి అని అడుగుతాడు. అయితే ఇంకా అమ్మాయి ఏం చెప్పలేదు. అంటే ఎలా చెప్పగలదు? మీ అమ్మ నాన్నతో కలిసి ఉండడం అంటే నాకు భయంగా ఉంది, మీ ఇంటికి వచ్చినప్పుడు ఎలా కూర్చోవాలి, ఎలా తినాలి, ఎలా వంట చేయాలి, ఇవన్నిటి గురించి నేను భయపడుతున్నాను అని ఆ అమ్మాయి చెప్పలేదు కదా. సో ఆమె కట్ చేస్తుంది ఫోను, నిద్రపోతారు ఇద్దరు. తీరా లేచి చూసేసరికి ఆ అబ్బాయిని వాళ్ళ అమ్మ నిద్ర లేపుతూ ఉంటుంది. లేరా తొందరగా బట్టలేసుకో, పంచగట్టుకో, బొట్టు పెట్టుకో, పెళ్లి చూపులకి అమ్మాయి వాళ్ళు వచ్చేసారు అని. ఇక ఆ అబ్బాయి కనిపిస్తుంది, నాకు తెలియదా ఏం కట్టుకోవాలి, ఎలా ఉండాలో అంతా కూడా. అంటే అమ్మాయి ఎలా అనుకుంటుంది పెళ్లి చూపులప్పుడు ఈ చీర కట్టుకో వాళ్ళకి నచ్చేలాగా ఉండాలి అంటే, ఆమె అనుకుంటుంది కదా మనకు నచ్చాలి, మనం ఇలాగా సోకులు చేసుకొని పోయి కూర్చోవడం ఏంటి, నాకు నచ్చినట్లు నేను ఉంటా, నన్ను నచ్చితే చేసుకుంటా, ఇలాంటి ఆలోచనలు అమ్మాయికి కూడా ఉంటాయి కదా. కానీ ఇంట్లో వాళ్ళు ఏం చెప్తారు, నువ్వు ఇలానే ఉండాలి, పద్ధతిగా కూర్చోవాలి, పద్ధతిగా నవ్వాలి, మాట్లాడాలి చెప్తారు. అమ్మాయికి చెప్పినట్లే ఇక్కడ అబ్బాయికి కూడా చెప్తారు. ఇక పెళ్లి చూపుల సీన్లో అందరికీ కాఫీ ఇస్తాడు అబ్బాయి. అలానే అక్కడంతా పెద్ద మాటలు మాట్లాడుకునేదంతా కూడా ఇద్దరు ఆడవాళ్లే, అమ్మాయి వాళ్ళ అమ్మ, అబ్బాయి వాళ్ళ అమ్మ.
వాళ్ళ మొగుళ్ళు మాత్రం నోరు మూసుకొని మాట్లాడకుండా ఉంటారనమాట. అంటే బయట ఎలాగ అంతా మగవాళ్ళు మాట్లాడుకుంటే ఆడవాళ్ళు సైలెంట్గా ఉండి అప్పుడప్పుడు అవును ఇలా అలా అని నవ్వుతూ మాట్లాడతారు చిన్నగా. అలా ఇక్కడ మగవాళ్ళు ఉంటారు. అయితే ఎలాగోలాగా అమ్మాయికి అబ్బాయికి పెళ్ళైపోతుంది. అబ్బాయే అమ్మాయి వాళ్ళ ఇంటికి వస్తాడు. వచ్చినప్పటి నుంచి అక్కడ కూర్చోకు, అది వాళ్ళ కుర్చీ, ఇక్కడ కూర్చోకు, ఇది వీళ్ళ కుర్చీ, నువ్వు ఇది చేయి అది చేయి, వంటలో ఏంటి ఉప్పు ఎక్కువైంది, కారం తక్కువైంది, ఇలా రకరకాలుగా ప్రతి దాన్ని అడుగుతూ ఉంటారు. అలానే ఓసారి అబ్బాయి వాళ్ళ మామయ్య తన పక్కనే ఉంటుంది నీటి చెంబు, కానీ గ్లాసులో నీళ్లు పోసుకొని తాగడానికి కష్టమయ్యి ఆ అల్లుణ్ణి పిలిచి తాగుతాడు. అలానే రెండోసారి తాళిబొట్టు bathroom కి తగిలించాడని పెద్ద పెద్ద గొడవ చేస్తారు. ఇక అలా అలా మాట మాట పెరిగి మా ఇంట్లో వాళ్ళని ఏమీ అనకండి అంటాడు అబ్బాయి. అంటే నిన్ను మీ నాన్న ఇలా పెంచాడు అనగానే నన్ను ఏమైనా అంటే అనండి, మా నాన్న అనొద్దు అంటాడు. ఇక అమ్మాయి రంగంలోకి దిగి ఎందుకు అనకూడదు, ఇది తప్పే కదా అది ఇది అంటుందన్నమాట. ఇంకా అబ్బాయికి చాలా బాధ అనిపిస్తుంది. అయితే ఇక్కడ సేమ్ టు సేమ్ అమ్మాయిని ఊహించండి. అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్నని అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న అంటే ఆమె మా నాన్నని అనకండి మా అమ్మని అనకండి అనగానే అబ్బాయి రెచ్చిపోయి అమ్మాయిని కొట్టేస్తాడు. అలానే మా అమ్మ నాన్నని నువ్వు తిరగబడతావా అని కూడా అంటాడు. ఇక్కడ ఏం జరిగింది, ఆ అబ్బాయి కోపం వచ్చింది, అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న మీద తిరగబడ్డాడు. దాంతో అమ్మాయికి కూడా కోపం వస్తుంది. అలానే ఇంకొక విషయం ఏంటంటే ఇలా చేస్తున్నారు మీ అమ్మ నాన్న అని అబ్బాయి అమ్మాయికి చెప్తాడు. అప్పుడు సర్దుకుపోలే, పోనీలే, అదిలే ఇదిలే అలా చెప్తూ ఉంటారు. అప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది అబ్బాయికి. సేమ్ మళ్ళీ సీన్ రివర్స్ చేస్తే అత్తమ్మ ఇలా అనింది, మామయ్య ఇలా అన్నాడు అని తన భర్తకి చెప్పుకోవడానికే ఇష్టపడుతుంది. కానీ ఆ భర్త ఆమె బాధని అర్థం చేసుకోకుండా సర్లే వాళ్ళంతేలే లైట్ తీసుకోలే అంటే ఆమెకి ఇంకెంత బాధ అనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా వాడికి అంటే ఆ హీరోకి స్వతహాగా అనుభవం అవుతుంది ఆ కలలో. ఇక నిద్ర లేచి చూస్తే అదంతా ఒక భయంకరమైన కల అని తెలుస్తుంది హీరోకి. దాంతో జ్ఞానోదయం అయ్యి అమ్మాయికి కూడా ఒక మనసు ఉంటుంది, తనకి కష్టాలు ఇష్టాలు ఉంటాయి, అది మనం అర్థం చేసుకోవాలి. అంతేగాని మొగుణ్ణి తాళి కట్టాను కాబట్టి పెళ్ళాం నా మాటే వినాలి, నేను చెప్పినట్లే పడుండాలి, మా అమ్మ నాన్న ఏమన్నా పడాలి అని ఏం లేదు అని తను అర్థం చేసుకుంటాడు. ఇక అప్పుడు అబ్బాయి నిర్ణయం తీసుకుంటాడు. మన అమ్మ మన అత్తమ్మ వీళ్ళందరూ కూడా ఎంత కష్టపడ్డారో వేరే ఇంటి నుంచి ఇక్కడికి వచ్చి, అలా మనం మన భార్యని కష్టపెట్టకూడదు. తన కోసం నేను వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్న దగ్గర ఒక నెల ఉంటా, ఆమె నాతో ఇక్కడ ఒక నెల ఉంటుంది, ఈ విధంగా మేము ఉంటాము, అవసరమైతే తాళి కూడా నేను వేసుకుంటాను అంటాడు. అంటే పెళ్ళి అంటే ఇద్దరు సమానము, సో ఆమె వేసుకుంటుంది కాబట్టి నేను కూడా వేసుకోవాల్సి వస్తే నేను వేసుకుంటాను, దానికి వెనక్కి తగ్గను, మార్పు నేను మొదలు పెడతాను అని చెప్తాడనమాట. సో ఫైనల్గా ఇది చూస్తే మనకి ఈజీగా క్లియర్గా అర్థమవుతుంది ఒక అమ్మాయి ఎంత బాధపడుతుందో అడ్జస్ట్ అవ్వడానికి. కానీ ఆమె అమ్మాయి కాబట్టి చాలా ఈజీగా అడ్జస్ట్ అయిపోయి అందరితో కలిసిపోయి తన కుటుంబంగా చూసుకోగలుగుతుంది. కానీ ఒక అబ్బాయికి మాత్రం అలా అడ్జస్ట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. సో ఇక్కడ మగవాళ్ళు మొగుళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరేం సుపీరియర్ కాదు, మీ వైఫ్ తక్కువ కాదు, ఇద్దరూ సమానమే. ఫైనల్గా నేను తాళి కట్టాను కాబట్టి, నేను మగాణ్ణి కాబట్టి, నా ఇంటికి వచ్చింది కాబట్టి ఇది నేను చెప్పినట్లు వినాలి, అది ఏం చేసినా ఏం చెప్పినా నేను పట్టించుకోను అన్నట్లు మగాడు ఉండకుండా, మొగుడు ఉండకుండా ఆమెకు కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఆవిడికి ఒక మనసుంది, ఆవిడికి కొన్ని ఇష్టాయిష్టాలు ఉంటాయి. సో వాటినన్నిటినీ కూడా మగవాడు జాగ్రత్తగా గమనించుకోవాలి. అలా ఇద్దరూ సమానంగా ఉన్నప్పుడు అది హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అవుతుంది. ఇదేనండి హాట్స్పాట్లోని హ్యాపీ మ్యారీడ్ లైఫ్.